VISAKA EXPRESS లో దుండగులు భారీ దొంగతనానికి యత్నించారు. పిడుగురాళ్ల మండలం తుమ్మల చెరువు వద్ద చైన్ లాగి S1 బోగీలో దోపిడీ చేయాలని చూశారు. విధుల్లో ఉన్న రైల్వే పోలీసులు అప్రమత్తం కావడంతో వారిపై దుండగులు రాళ్లదాడికి పాల్పడ్డారు. దీంతో ఆత్మరక్షణార్థం ఎస్ఐ, కానిస్టేబుల్ గాల్లోకి కాల్పులు జరపడంతో దుండగులు అక్కడి నుంచి పారిపోయారు. రిమోట్ ఏరియా కావడంతో పల్నాడు ప్రాంతంలో తరచూ రైళ్లలో దొంగతనాలు జరుగుతున్నాయని జీఆర్పీ డీఎస్పీ అక్కేశ్వరరావు తెలిపారు.
ఒక రకంగా చెప్పాలంటే మనకి అదృష్టం కూడా, ఎంత స్పీడ్గా వెళ్తున్న ట్రైను చాలా చాకచక్యంగా లోకో పైలట్ ట్రైన్ స్టాప్ చేయడం, అక్కడ ఆ ట్రైన్లో ఎలాంటి ఎస్కార్ట్ టీం లేదు నిన్న. ఆ గత అనుభవం దృష్టిలో పెట్టుకొని ఆఫీసర్స్, ఉన్నతాధికారులు ఇన్స్ట్రక్షన్స్ మేరకు పకడ్బందీగా టీమ్స్ అన్నింటిని కూడా ఎలక్ట్ చేసుకోవటం, సమయానుకూలంగా పనిచేసే విధంగా అందరిని కూడా మోటివేట్ చేసి డ్రైవ్ చేసే క్రమంలో ఈరోజు ఏదైతే ఏసీపీ జరిగిందో S1 బోగిలో, దాని పక్క బోగిలోనే ఎస్కార్ట్ టీం ఉండటం వల్ల దొంగలు పోలీసు క్లాష్ అయింది. అదే కొంచెం దూరం ఉన్నా కానీ ఈ టెరైన్లో ఇలాంటి మూవింగ్ ట్రైన్లో కనీసం ఇమీడియట్గా అతను పబ్లిక్లో కలిసిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ రైల్వే ట్రాక్ మీద అఫెన్స్ చేసి ఇమీడియట్గా విత్ ఇన్ 5 మినిట్స్ లోపే హైవే మీదకి వెళ్ళిపోతారు. అక్కడ ఏదైనా ఒక వెహికల్ పెట్టుకొని ఎస్కేప్ అవడానికి ఈజీ.